హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎక్కడికి అనేది వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది ఎక్కడికి వెళ్ళేది, ఎందుకు ఈ వీడియో తీస్తున్నానంటే ఒక రీజన్ ఉందన్నమాట. ఎందుకు అని అనేది మీకు లాస్ట్కి చెప్తాను. మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇప్పుడైతే మా చెల్లె వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్ కోసం అని వచ్చామన్నమాట. మా అల్లుడు ఎదురొస్తాడు చూడండి, మా అల్లుడు ముద్దుల అల్లుడు, వాడే ఒక్కడే అనమాట నాకు. మా ముగ్గురు అక్కచెల్లెలకి ఒక్క అల్లుడు అనమాట వీడు. అయితే మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చాము. ఎందుకు అనేది మీకు తర్వాత తెలుస్తుంది. మా అమ్మ అయితే వచ్చేసి అన్నం తింటుంది. వంటలు చేయాలి కదా, పెద్ద చెల్లెలు వీడియో తీయకక్క అంటుంది. ఇక వచ్చిందే వాళ్ళ కోసం అయితే వీడియో తీయకపోతే ఎలాగా, అందుకని నేను వీడియో తీస్తున్నా ఆమె వద్దన్నా కానీ. సాంబార్ చేసేసింది, చికెన్ ఉందన్నమాట. రైస్ ఒకటి వండింది లాస్ట్కి, చికెన్ వండుదాంలే అని చెప్పేసి చికెన్ పక్కన కడిగి పక్కన పెట్టేసుకుంది. వచ్చిందండి వయ్యారి. ఇప్పుడు చెప్తాను అసలు మ్యాటర్. ఇగో ఈమె అండి మా చెల్లె కూతురు. ఈమె కోసమే నేను అంత దూరం నుంచి వచ్చాను, వీడియో కూడా తీస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు నెల రోజుల కిందట చెప్పింది, పెద్దమ్మ నా బర్త్డేకి నువ్వు వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాలని. చిన్న చెల్లెలు ఈమె, వాళ్ళ పిల్లలు. ఎందుకు అని అంటే బర్త్డే కదా, అయితే నువ్వు యూట్యూబ్ ఎలాగో చేస్తావు కదా పెద్దమ్మ, యూట్యూబ్లో నేను కనిపించాలి కాబట్టి నువ్వు వీడియో పెట్టు అని. అందుకే తీస్తున్నాను, పాపను ఎందుకు బాధ పెట్టడం అని చెప్పి. అందుకని ఇల్లంతా తీ తీయలేదు. కాకపోతే మన మేము ఏమేం చేసేదో తీస్తున్నాను. ఒక ఇంట్లో ఫంక్షన్ అయిందంటే అందరూ వస్తారు కదా, చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో బయట వాళ్ళని పిలవాల్సిన అవసరం ఉండదు, అందరూ మా వాళ్ళే అనమాట. మేము నలుగురు అక్కచెల్లెలమే సరిపోతాము. మా గుండోడు చూసారా, వీడు చాలా హుషారు. మా చిన్న చెల్లె కొడుకు, వాడు ఆట వాడే ఆడుకుంటున్నాడు వాళ్ళ నాయనమ్మతోటి, మా దగ్గరికి రాడంట. ఈ ఇంతలోనూ మా బర్త్డే పాప రెడీ అయ్యి వచ్చింది యువరాణిలాగా. వయ్యారి కూడా దాని పేరు, చిన్నారి, అసలు పేరు వర్షనందిని అనమాట. బాగుంది కదా వర్షనందిని పేరు, వర్షంలాగా. అయితే మా గుండోడైతే చాలా షార్ప్ అండి. వాడి గురించి ఇంకో వీడియో తీస్తాను, వాడి గురించి చెప్పాలంటే రెండు మూడు వీడియోలే తీయాల్సి వస్తుంది అనమాట. అయితే మా చిన్నారి బేబీ కటింగ్ చేస్తుంది, కేక్ కటింగ్ చేస్తుంది. అందరూ వచ్చారు, వాళ్ళ ఫ్రెండ్స్ని అందరిని పిలుచుకుంది. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీకి తినిపిస్తుంది అనమాట. మేమందరం ఫొటోస్ దిగాము, కానీ నేను యాడ్ చేయట్లేదు. ఇంకా అక్కడే ఇంకా కేక్ కటింగ్ అయిపోయి అందరం అన్నం తినేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు బయలుదేరామన్నమాట. మేమైతే మా ఇంటికి రావాలి కదా, ఇంటికి అయితే వచ్చేసాము, అలసిపోయాము. ఇంకా వీడియో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. లాస్ట్ అండి ఇంతే. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. బాయ్.